భర్త భర్త చిన్న చెమ్మేలే.
చూడు, పొద్దున పుల్లలు లేవని చెప్పేసి పుల్లలు కానీ ఇంటికాడ నిలబడింది. పొద్దు అయితే వర్షం వస్తుంది మా అదృష్టం కొద్దీ. వర్షం వస్తుంటే అట్నే వర్షంలో పోయి రెండు మోపులు పుల్లలు తెచ్చింది, ట్యాంక్ దింపించి నానా కాగసాట్లు పడి మట్ట తరిసిపోయి వడిసిపోయి మట్ట కట్టడానికి తినక నేను తినక పుల్లలు ఏరుకొని మోపులు తీసుకొని తినక మొత్తానికి 1 గంట 12 గంటల 12 గంటలకల్లా 12 1:10 కల్లా కరెక్ట్ 1:20కి మొత్తానికి వచ్చేసి పుల్లలు తీసుకొచ్చి ఇంటికాడ పెట్టినాను.
ఒంటి గంట ఏంది వచ్చింది బాగా, 1:20 ఏంది వచ్చింది. లేవు, అయిపోయినాయి.
అప్పుడు మొదలు పెట్టింది. ఇదిగో గుళ్ళు గిళ్ళు గిళ్ళు అన్నీ క్లీన్ చేసి బీరువాని ఒక పాట వాదగింది, ఫ్రిడ్జ్ని ఒకసారి వాదగింది, మంచాన్ని ఒకసారి వాదగింది. మా పిల్లలు ఇంకా ఏడ్చారు బోర్ ఉండలేదని చెప్పేసి అన్నీ
మార్చాను బా, ఇల్లంతా మార్చేసిన,
మొత్తానికి ఏం కంప్లీట్గా మార్చేసింది. మొత్తంగా లేట్ చేయకుండా మొత్తంగా మార్చేసింది.
అన్ని మొత్తం తీసేసి గూళ్ళల్లా కడిగి బీరువా ఆడండేది ఆడికి మార్చిన. ఎందుకంటే ఎలకలు ఆ గుళ్ళో కొంచెం సంసారం పెట్టుకున్నాయి. దాని సంసారం
వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడినాయో నువ్వు మార్చింటే.
మన ఫ్యామిలీ నిద్ర లేకుండా లొడా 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 వాదుతుంటే అందుకే ఖాళీ చేసి పాదింగిన మొత్తము.
నీకు ఒకటి తెలుసు
ఇంకా అవి
చూడు, గుళ్ళు పక్కన ఉన్న గుళ్ళు చూసినారు కదా, గుళ్ళల్లో మొత్తం ఖాళీ అనేది ఇక్కడ గుడి ఉంది, అది ఇక్కడ ఖాళీ అయింది. ఆల్రెడీ మన బీరువా ఈడ అన్నారు కదా ఇంతకుముందు. ఈ బీరువాలు మరి ఏ వాస్తు చెప్పిందో ఏమో కానీ మన బీరువా తీసుకొచ్చి మొన్న వాదింది, పైన నెట్టి నెట్టి చేసి వాదింది. ఏం చేయనికి ఇది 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 ఇంకా ఇక్కడ గ్యాప్ తీసుకొచ్చి పెట్టింది. ఒక పాత బీరువా అనేది, ఆ పాత బీరువా గుడ్డలేనికి వాదింగింది. వర్షం పడుతుంటే ఈ గుడ్డలు మట్ట తీసుకొచ్చి ఇంట్లో నానేసింది, ఇంట్లో ఆరేసింది. ఇప్పుడు యాడి బోకులన్నీ తీసుకొచ్చి ఇది ఈ రకంగా పెట్టుకుని ముందర. ఇది మధ్యాహ్నం 1 గంట నుండి మొదలు పెట్టుకుంటే కనుక 1 గంట నుండి మొదలు పెట్టుకుంది. ఇదో ఇప్పటికి ఇట వాదంగింది.
పూర్తయినాయి. ఇవన్నీ కొంచెం ఆరితే ఫ్యాన్ పెట్టినాను, అన్ని తుడిచి పైకి ఎక్కించామని.
అదనమాట.
వీళ్ళకి అన్నం వండలే ఫ్రెండ్స్ ఈరోజు అయితే కానీ లేట్ అయిపోయింది, చాలా లేట్ అయింది పాపం.
ఇండ్లే శుద్ధంగా ఉండాలా, ఇండ్లే శుద్ధంగా ఉండాలా, ఇండ్లే శుద్ధంగా ఉండాలా. అబ్బా వద్దు స్వామి,
ఇల్లు బాగంటే మనం బాగంటాం, నేను బాగంటే మీరు బాగంటారు, మీరు బాగంటే నేను బాగంటాను.
బాగా
బోకులాన్ని నన్ను ఎట్లా పక్కకు రా.
చూడు ఇప్పుడు మట్టగా అన్నీ కడిగి మోకలు ఈ రకంగా తీసుకొచ్చింది. అంగడి చేసి వచ్చింది మోసానికి.
యా గణపతి ఇయ్యాలప్పుడు
ఇది చూడు, మా ఇంట్లో పిల్లి పొద్దున పాలు తాగిందంటే ఇప్పుడు మెత్తగా పడుకుంది వచ్చి. ఈ మంచం తీసుకొచ్చి ఆడండి మంచాన్ని ఇవాళ మంచం తప్పింది. ఈమె ఇంకా ఇప్పుడు కాఫీ తాగుతుంది. ఈమె ఇంకా తుర్చనేది మళ్ళా.
బా మొత్తానికి ఎత్తగాన ఇల్లు శుభ్రంగా ఎత్తగాన హ్యాపీగా ఉంటుంది. పని ఎగ్గొట్టి ఎగ్గొట్టిని పని పోయినందుకు బాధ లేదు, కానీ నా ఇంట్లో అయితే కానీ ఇప్పటికి శుభ్రంగా అయిపోయింది. అవన్నీ పైకి ఎక్కించగానే ఒక దిగులు పోతుంది.
అవునులే, రాత్రి 9 అవుతుందే వద్దు
ఫస్ట్ మీకు అన్నం ఉండాలి. 10 కావచ్చు, 12 కావచ్చు, నా పని ఎలా అయిపోయేంత వరకు నేను నిద్ర పోను.
అది. మళ్ళీ ఏం ఛానల్ ఏం కాదు, మళ్ళీ ఇది ఒక ఒక నా అంతేలే, ఒక నెల అంతే.
ఒక నెల.
ఒక నెల అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తా తెలుసా, మళ్ళీ ఇది ఇల్లు బాగాలేదు క్లీన్ చేయాలా, ఇప్పుడు ఇవాళకి మార్చాలని చెప్పేసి మళ్ళీ అది ఒక పల్ల అనమాట.
ఇండ్లు ఎట్లా మార్చావు? ఇండ్లు మార్చని కింద ఏమంటే ఆ బోకులు, అబ్బా ఆ మంచాలు, ఆ బీరువాలు, ఆ ఫ్రిడ్జ్ ఇవి తిప్పుతాను.
ఇంట్లో వాస్తులు మార్చుంటారు అనమాట. ఒకటి పిల్లలను మొగిన్ని బండకి ఉతకడం మాత్రం లేదు, కానీ ఉన్నింటి గినక మమ్మల బజార్లు బజార్లు ఎంపలాడి ఎంటబడి ఎత్తుకొచ్చుకొని మరీ ఉతుకు గుడ్డలు ఉతికినట్టు.
కానీ ఏంది బావా అంటుంటావు?
లే లే నువ్వు ఉతుకుతావు స్వామి. దో దెబ్బకు ఒకపారి మా దేవతలు కూడా అదో ఎడంగ ఎడంగ అంటారు చూడు, లేచి కదా ఇప్పుడు ఉతుకుతాము, పర్వాలేదే సర్దుకున్నారే దేవతలు, దేవుళ్ళని కూడా పిచ్చలు అవుతారు.
ఏమో ఫ్రెండ్స్, నాకుండే పిచ్చి, నా ఇంట్లో ఉండే ఒక రూము నీటుగా శుభ్రంగా ఉండాలని నా ఆలోచన. వీళ్ళకి ఏంటంటే కన్నా నేను చేసుకుంటుంటే బక్కది ఏడుందో ఎంకలలో సత్వా అని మా ఆయనే కాదులే, మా అమ్మ, మా చెల్లెళ్ళు, ఇంకొకరు వచ్చేసి పెద్దమ్మ గారు, వదిన గారు, అందరు నా మీద పడి ఏడ్చుంటారు. ఎందుకంటే నాకుండే ఓర్పు ఓపిక వాళ్ళకి లేదు.
అంతెందుకు మన ఇన్స్టాగ్రామ్లో కామెంట్లలోనే పెడుతుంటారు, తింటున్నావా లేదా నాయనా, మట్టగామెకే పెడతాను, మట్టగా మీరే తింటున్నారా, అద్దు అద్దు. ఇంకా ఇది నయం, మీరు లెక్కచారంగా టైర్లు పంచర్లు వేసేటప్పుడు చూడాలా, అప్పుడు చూడాల్సింది. కండలు లేచంటారు ఒకటి మన బిల్డర్ బాడీ బిల్డర్ కదా లేచినట్లే.
కండ ఉందా లేదా సమస్య కాదు, టయ్యర్ ఇప్పినామా, పంచర్ వేసినామా, పని కానిచ్చినామా, వాళ్ళని పంపించినామా, అది కావాల్సింది. నువ్వేంది టైర్ ఇది కండలేచాది తలకాయ ఇవన్నీ వద్దులే బావా.
వద్దు వద్దులే స్వామి. ఈ పొద్దు తినక మొత్తానికి తినక మా బండి ట్యాంక్ దింపి పుల్లలు ఎత్తుకొచ్చి, పుల్లలు వానకు పడుతున్నాయి కానీ వానకు గుడ్డలు ఉతికి మళ్ళీ ఇంట్లో ఆరేసి, పోకులన్నీ తీసేసి పోకులన్నీ ఆరేసి మా పిల్లలు చూడు ఎట్టున్నారో అల్లాకొల్లంగా అన్నారు.
ఏ అవి ఆడాలి రా, నేను పెట్టినది.
వాడు చూడు పోకులు వాడు పేర్చినాడు, ఆరాని ఈ మ్యారేజ్ ఇచ్చింది, వీళ్ళు ఆల్రెడీ పేర్చారన్నమాట.
నేను కోసం ఫ్యాన్ పెట్టినారా దాని కోసము.
మట్టగా అన్నీ ఎట్ట పడితే అట్ట మట్టగా తీసేసి ఎవరైనంత లైన్ చేసేసి అనమాట. మొత్తాన్ని ఇల్లు శుభ్రంగా చేసేసి మొత్తగా ఇప్పుడు ఆరేసింది ఫ్యాన్ వేసి మళ్ళీ అది కూడా అట్లా ఈమెతో పని చేయడం అంటే ఇట్లా రకంగా ఉంటుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, చంద్రిక చదివేసుకొని మీరు. ఇదో వీళ్ళు బడికి పోతున్నప్పుడే నాకు ప్రశాంతంగా, ఎందుకంటే కానీ ఇవన్నీ తీసినా అనుకో అల్లో కొల్లంగా కొత్తది నాకు ఈ తెల్ల కావాలి, చెమ్ము కొత్తది నాకు అది కావాలని ఉండేవే తోమలేక యాసిరికి వచ్చింది. ఇంకా కొన్ని అవి తోమి ఇప్పుడు పెట్టినాక కొన్ని అది ట్రబ్బులు ఉన్నాయి, బయట ట్రబ్బులు ఉన్నాయి, ఎన్ని తీసుకురావాలి అవి ఎలా తోమేయాలక. ఇదంటే పైవి అంటే చిన్న చిన్న గుళ్ళు కాబట్టి నా బోకు దండిగా
డబ్బులు మిగలే, డబ్బులు మిగలంటే ఇట్లా బోకులు బొచ్చలు గుడ్డలు ఇవన్నీ నాగనాగ వెళ్ళకుంటే ఇంక ఏం మిగులుతుంది, ఏమని అనుకున్నా.
నేను బాగా అంటావు. ఒకటి మాట చెప్తా చూడు, అప్పుడు ఎప్పుడని అవి ఆ మిస్ అన్న వీళ్ళప్పుడువి.
ఓహో
ఒకసారి అంటే మా ఆయన అప్పుడు ఎల్లింగ్ పని చేస్తున్నాడు. అయ్యే
ఎంగిలి పని.
ఎల్లింగ్ పని.
ఓకే ఓకే.
మంచాలు ఇవి అవి ఎల్లింగ్ చేస్తాడా, అవి మామూలుగా తుంటలు తుంటలు మిగిలినటివి పాత సామాన్కి వేసి కొత్త సామాను కొన్నాను. సగానికి సగం పాత సామాన్ వేసి కొత్త సామాన్ కొనేదే లెక్క పెట్టి నేను ఏది కొనలే.
అప్పుడంటే నేను కూడా పాతనే, కాకపోతే ఏంటంటే నన్ను ఒక్కరిని వేయలే, సామాన్ దండిగా అంటే బెచ్చాది భయం లెట్టంలే.
మరీ లేట్ చెప్తావు కదా, ఏం కాదు కదా, నా వేసి కాదులే బావా.
ఏం కాదులే, చేసి బాగానే కొత్తగా అంటే ఇప్పుడు ఏమంటే మొగిన్ని ఉతకొచ్చు సబ్బు పెట్టి అంటే గినక నెంబర్ 1లో ముందు మాదే ఉంటుంది.
ఉతకానా బా నల్లగా కాదు, నల్లగా నా తెల్లగా వచ్చావేమో చూద్దాం ఒకసారి.
వద్దు స్వామి, అదే అదే చెప్తానంటే అదొకటి చెప్పలే కాబట్టి
అది ఇనపది బొక్కులు పీసేసి బాగా రుద్దితే ఎట్టొచ్చావు చూడాలి, ఒకసారి ట్రై చేయాలి.
నాకొద్దు. నా కలర్ నలుపు నారాయణ మెచ్చు, నాది దేవుని కలరే స్వామి, తెలుసా? దేవుని కలర్ నాది, ఈ కలర్ ఆ కలర్ కాదు.
అయితే
మీ లెక్క ఎండకు పోతే సాయపోతారు, నీడలంటే తెల్లగంటారు. మేము నీడలన్నే ఎండలన్నే సాయమైనా ఎక్కడైనా కానీ ఒకే కలర్ బ్లాక్.
బాగున్నావులే. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఈరోజు అయితే హ్యాపీగా సంతోషంగా ఉంది. రెండు మోపులు పుల్లలు ఎరుకొచ్చుకున్నా.
ఇవద్దు
ఉన్నాయి గుడ్డలు మొత్తం ఉతికిన. ఏమంటే గుడ్డలు ఆరలే ఫ్రెండ్స్, ఎండ పెట్టింటే సరిపోవు, ఈ ఇంటి నిండా లేకుండా. ఇదిగో కొన్ని ఉన్నాయి మత్తలేసేటివి, అన్నీ తీసిన ఫ్రెండ్స్. మొత్తం ఎన్ని ఉన్నాయంటే నా ఇంట్లో గూళ్ళు 26 గూళ్ళు. ఈ గూళ్ళు అయితే కన్నా 30 గూళ్ళు అవుతాయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
మొత్తం తీసి కడిగి తుడిసి యాడివి గోలి చేసిన మీకు కొన్ని ఉన్నాయన్నమాట. బీరువాలు ఎందుకు మార్చిన చెప్పినానులే,
చెప్పలే.
బీరువాలు ఎందుకు మార్చినానంటే వీళ్ళు జాంకులు పోయి వాళ్ళకి అవసరం వచ్చేది ఈ బీరువానే, కానీ ఆ బీరువా చేస్తారు.
20,
మా చిన్నోడు బీరువా దించేయి పని చేయకుండా డై పోగొట్టు పెట్టినాడు. అందుకే
అదొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే కనుక ఇవి మాకు ఎలకలు అనేది కింద వెనకాల బీరువాల వెనకాల గుళ్ళు ఉన్నాయి.
27 ఎండైనా
ఆ గుళ్ళల్లో మేము ఏం పెట్టలే.
29.
అవి పెట్టకుండా ఏం చేసినామంటే మట్టగా అవి సంసారం పెట్టుకొని పిల్లలు లేపుకొని మా ఫ్యామిలీ ఇక్కడ ఉందని చెప్పేసి దుమ్ము దుమ్ముగా లేపినాయి అనమాట. ఆ దెబ్బతో ఏదో పిల్లి వచ్చి ఇంట్లోకి మెల్లి అని చెప్పేసి పిల్లిని ఇంట్లోకి రానిచ్చే ఆ పిల్లి వాళ్ళ అమ్మాలు తెచ్చిన పాలల్లో మట్టా కింద తాగి ఊరికే దానికి అది పండుకుంటే ఇట్లా ఒకదానికి ఒకటి తోడైనా అనమాట. మా సంసారం చాలా పెద్ద ఫ్యామిలీ అయిపోయింది మాకు.
చాలా రోజులు అయ్యలే ఫ్రెండ్స్ పనికి వెళ్తా, నెల 2 నెలలు అవుతుంది. అప్పుడు ఎప్పుడో వచ్చే వర్షం పడి ఇంటి దగ్గర అయినప్పుడు అన్ని తీసి కడిగి పెట్టినా. ఇంకొక నెల అవుతుంది అనుకుంటా. మళ్ళీ ఇంకా నాకు అనిపించింది చూద్దామని చెప్పేసి పోతే సంసారం పెట్టినా ఏకంగా ఒక్క ఎలక రెండు ఎలకలే అన్నమాట. ఇట్ట కాదని చెప్పి.
కానీ ఇప్పుడు ఫ్యామిలీ మేము చేస్తున్నాయి. సరే మొత్తానికైతే తినకబ్బా మా హోమ్ వీడియో ఇది, మా ఇంటి పని వీడియో. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.